నమస్తే, welcome to meta news. AP క్యాబినెట్లో స్వల్ప మార్పులు చేర్పులు ఉండబోతున్నాయా? మంత్రివర్గ విస్తరణ లేక పునర్వ్యవస్థీకరణ? ప్రస్తుతం ఏపీ క్యాబినెట్లో సీఎం chandrababu తో కలిపి మొత్తం 24 మంది మంత్రులున్నారు. ఆ ఒక్క మంత్రి పదవి కోసం చాలా మంది లీడర్లు పోటీ పడ్డారు. ఎన్నాళ్లు ఈ పదవి రేసులో మూడు పార్టీల నేతలు ఉన్నారు. కానీ ఊహించని రీతిలో డిప్యూటీ సీఎం pawan kalyan సోదరుడు మెగా బ్రదర్ నాగబాబుకు మంత్రి పదవి దక్కింది. నాగబాబుకు ఎమ్మెల్సీ ఇచ్చాకనే మంత్రి పదవి పైన చర్చిస్తామని డిప్యూటీ సీఎం pawan kalyan స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఆయనకు కేబినెట్ బెర్త్ కన్ఫర్మ్ అయినప్పటికీ ఎమ్మెల్సీ ఇస్తారనే విషయంలో మాత్రం క్లారిటీ లేదు. ఇదిలా ఉంటే ఒకరిద్దరిని మారుస్తారనే ప్రచారం కూడా చాలా జోరుగా జరుగుతుంది. అందులో ముందుగా కడప జిల్లాకు చెందిన మంత్రి రాంప్రసాద్ రెడ్డిని తప్పించే ఛాన్స్ ఉందన్న ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మొన్నటి ఎన్నికల్లో రాయచోటి నుంచి వైసీపీ సీనియర్ నేత గడికోట శ్రీకాంత్ రెడ్డి పైన రాంప్రసాద్ 2400కు పైగా ఓట్లతో విజయం సాధించాడు. గెలిచిన తొలిసారే chandrababu కేబినెట్ లో ఛాన్స్ కొట్టేశారు. అయితే కడప లాంటి జిల్లాకు మంత్రి అవడం అంటే మాటలు కాదు. అయితే రాంప్రసాద్ జిల్లాలో తన ముద్ర వేసే ప్రయత్నం చేయలేకపోయారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. పైగా ఆయన పైన అంతర్గతంగా ఎన్నో ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఈ క్రమంలో కడప ఎమ్మెల్యే ఫైర్ బ్రాండ్ మాధవిరెడ్డిని కేబినెట్లోకి తీసుకుంటారన్న టాక్ వినిపిస్తుంది. కడప జిల్లా నుంచి డైనమిక్ లీడర్గా రెడ్డప్పగారి మాధవిరెడ్డి ఎప్పుడూ హైలైట్ అవుతున్నారు. ఆమె వైసీపీ నేతలపై పోరాడుతున్న విధానం అందరినీ ఆకర్షిస్తోంది. మాధవిరెడ్డి వైసీపీతో ఢీ అంటే ఢీ అంటూ దూకుడుగా వెళుతున్నారు. జిల్లా వైసీపీ నేతలకు, ముఖ్యంగా మేయర్ సురేష్ బాబుకు చుక్కలు చూపిస్తున్నారు. తొలిసారి ఎన్నికల బరిలో దిగినప్పటికీ అసాధ్యం అనుకున్న కడప అసెంబ్లీ స్థానంలో విజయం సాధించారు. మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషాపై 18,000కు పైగా ఓట్ల తేడాతో ఘన విజయం సాధించారు. తనదైన వాక్చాతుర్యం, cm chandrababu ఇచ్చిన ధైర్యంతో ఆమె వైసీపీకి ముచ్చెమటలు పట్టిస్తున్నారు. ఆమె నాయకత్వ లక్షణాలు కడప TDP కి ఎంతో మేలు చేస్తాయని తమ్ములు భావిస్తున్నారు. కడప జిల్లా మంత్రిగా ఆమెకు ఛాన్స్ ఇస్తే వైసీపీని తుడిచిపెట్టేస్తుందని కూడా అంటున్నారు.
మొన్నటి ఎన్నికల్లో కూటమి దెబ్బకు కడప గడపలో వైసీపీ కొట్టుకుపోయింది. ys jagan సొంత ఇలాకాలో కూటమి పార్టీ 7 నియోజకవర్గాల్లో గెలిచి ఫ్యాన్ను తునాతునకలు చేశాయి. 10 శాసనసభ నియోజకవర్గాలున్న కడప జిల్లాలో వైసీపీ కేవలం 3 అంటే 3 మాత్రమే గెలుచుకుంది. TDP 5, జనసేన, బీజేపీ చెరొక స్థానం నిలిచాయి. ముఖ్యంగా కడప నియోజకవర్గంలో 1999లో గెలిచిన తర్వాత మళ్లీ TDP గెలిచింది 2024లోనే. 1999 తర్వాత ఇక TDP అక్కడ గెలవలేదు. అంటే దాదాపు 2.5 దశాబ్దాలు కడప నియోజకవర్గంలో పసుపు జెండా ఎగరలేదు. ఈసారి మాత్రం మాధవిరెడ్డి గెలిచి తన సత్తా చాటారు. మాధవిరెడ్డి భర్త కడప జిల్లా TDP అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసులరెడ్డి. తొలి నుంచి ఆయన కుటుంబం TDP తోనే కొనసాగుతుంది. అలాగే ఆర్థికంగా, సామాజిక పరంగా బలమైన కుటుంబంగా పేరుంది. కానీ కొన్నేళ్ల నుంచి అక్కడ గెలవలేకపోయినా పార్టీ జెండాను మాత్రం వదిలిపెట్టలేదు. ఈసారి మాత్రం తన సతీమణి మాధవిరెడ్డికి టికెట్ తెచ్చుకుని మరీ గెలిపించుకున్నారు. వాస్తవానికి తొలి కేబినెట్లోనే మాధవిరెడ్డికి మహిళా కోటాలో మంత్రి పదవి వస్తుందని అంతా భావించారు. కానీ అనూహ్యంగా రాంప్రసాద్ రెడ్డికి అవకాశం లభించింది. జిల్లా మంత్రిగా రాంప్రసాద్ ఉన్నప్పటికీ మాధవిరెడ్డి పేరు మారుమోగుతుంది. కడప జిల్లాలో మాత్రమే కాదు, TDP లో కూడా ఆమె పేరు హోరెత్తుతుంది. కడప జిల్లాలో వైసీపీకి మాధవిరెడ్డి కంట్లో నలుసులా మారారు. కడప కార్పొరేషన్ లక్ష్యంగా ఆమె చక్రం తిప్పుతుండడంతో వైసీపీ బెంబేలెత్తిపోతుంది. కార్పొరేషన్లో TDP కి 2 కార్పొరేటర్లే ఉండగా ఇటీవల 8 మందిని తమ వైపుకు తిప్పుకున్నారు మాధవిరెడ్డి. వీరంతా కడపలో గత 5 ఏళ్లు డిప్యూటీ సీఎంగా పనిచేసిన స్థానిక ఎమ్మెల్యే అంజద్ బాషాతో పాటు కడప మేయర్ సురేష్ బాబుకు అనుచరులే. వీరిని వైసీపీ వీడకుండా ఆపేందుకు కడప ఎంపీ అవినాష్ రెడ్డి ప్రయత్నాలు సైతం ఫలించలేదు. మరికొందరు TDP లోకి టచ్లోకి వెళ్లడంతో భయపడిపోయిన జగన్ స్వయంగా ఆయన రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఎవరు పార్టీ మారద్దని బ్రతిమలాడుకునే పరిస్థితికి వచ్చింది. అయినా వలసలు ఆగే పరిస్థితి అయితే కనిపించడం లేదు. 8 మంది కార్పొరేటర్లు వైసీపీ కోల్పోవడం ఆ పార్టీకి ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. అలా కడప జిల్లాలో జగన్నుకు ధీటుగా ఎదుర్కోవాలంటే అది మాధవిరెడ్డితోనే సాధ్యమని ఆమెకు మంత్రిగా ఛాన్స్ ఇవ్వాలనే ఆలోచనలో అధిష్టానం ఉందట. మరోవైపు ఉత్తరాంధ్ర నుంచి మరో వ్యక్తికి కేబినెట్ లో చోటు కల్పిస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. ప్రస్తుతం TDP రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న పల్లా శ్రీనివాస్ కు కేబినెట్ లో ఛాన్స్ ఇవ్వనున్నారనే టాక్ కూడా పొలిటికల్ సర్కిల్స్ లో చక్కర్లు కొడుతుంది. పల్లాకు మంత్రి పదవి ఇవ్వడం ద్వారా యాదవ సామాజిక వర్గానికి న్యాయం చేసినట్లు అవుతుందని cm chandrababu లెక్కలు వేసుకున్నట్లుగా తెలుస్తుంది. పల్లా శ్రీనివాసరావు 2014లో తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. గాజువాక నుంచి పోటీ చేసిన పల్లా వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డి పైన ఘన విజయం సాధించారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ సర్కారుకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు.
ఇక 6 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గాజువాక నుంచి మరోసారి భారీ విజయం సాధించారు. ఈ ఏడాది జరిగిన ఎన్నికల్లో పల్లా శ్రీనివాసరావే అత్యధిక మెజార్టీతో గెలుపొందిన వ్యక్తిగా రికార్డు సృష్టించారు. అనకాపల్లి నుంచి షిఫ్ట్ అయి గాజువాకలో పోటీ దిగిన మంత్రి గుడివాడ అమర్నాథ్ను చిత్తు చిత్తుగా ఓడించారు. దాంతో పల్లాకు ఊహించని రీతిలో ఏపీ TDP అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు cm chandrababu. ఈ క్రమంలోనే ఇప్పుడు కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకుంటారనే చర్చ కూడా జరుగుతుంది. అయితే ఆయనకు పార్టీ అధ్యక్ష పగ్గాలు ఇచ్చినందున క్యాబినెట్లోకి తీసుకునే ఛాన్సెస్ తక్కువన్న టాక్స్ అయితే వినిపిస్తుంది. ఉత్తరాంధ్ర నుంచి కాకపోయినా గోదావరి జిల్లాల్లో ఖచ్చితంగా ఒక మంత్రిని తప్పిస్తారనే పుకార్లు కూడా షికార్లు చేస్తున్నాయి. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఘన విజయం తర్వాత cm chandrababu సామాజిక సమీకరణాలు, రాజకీయ అవసరాలు, పాలనలో కొత్తదనం వంటి అంశాల నేపథ్యంలో మంత్రివర్గం కూర్పు చేశారు. కొందరు సీనియర్లను పక్కన పెట్టి తొలిసారి గెలిచిన చాలా మందికి మంత్రి పదవులు కట్టబెట్టడం చర్చనీయాంశమైంది. అయితే కొందరి మంత్రుల పనితీరు chandrababu అంచనాలు అందుకోలేకపోవడంతో వారి పట్ల ఆయన అసంతృప్తిగా ఉన్నారు. ప్రస్తుతం మంత్రివర్గ సభ్యులలో ఇద్దరు ముగ్గురు పనితీరుపై ముఖ్యమంత్రి అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది. వారి పనితీరుపైన ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటూ మార్కులు కూడా కేటాయిస్తున్నారు. అయినా మార్పు లేకపోవడంతో వారిని తప్పించి కొత్త వారికి అవకాశం ఇవ్వాలనే ఆలోచనలో cm chandrababu ఉన్నారని కొందరు చెప్తున్నారు. కోనసీమ జిల్లా నుంచి తొలిసారి ఎమ్మెల్యే అయిన మంత్రి వాసంశెట్టి సుభాష్ బీసీ కేటగిరీ సమీకరణాల్లో మంత్రి పదవి దక్కించుకున్నారు. అయితే వాసంశెట్టి సుభాష్ తన పదవిని నిలుపుకోలేకపోతున్నారు. మంత్రిగా పనితీరు కూడా కనపరచకపోవటమే కాకుండా ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నారు. ఇచ్చిన శాఖకు న్యాయం చేయకపోగా అనవసర విషయాలతో వార్తల్లో నిలవటం పట్ల సీఎం అసహనంతో ఉన్నారట. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే తప్పించక తప్పదని ఇప్పటికే పలుమార్లు సీఎం హెచ్చరించారు కూడా. అయినా మార్పు రాలేదంటున్నారు. ఏది ఏమైనా మంత్రివర్గంలో మార్పులు చేర్పులు అంటూ వస్తున్న వార్తలన్నీ కల్పితాలేనా, లేక నాగబాబును తీసుకుని కేబినెట్ ఫుల్ఫిల్ చేస్తారా? నిజంగానే పనిచేయని మంత్రులను తప్పించి కొత్త వారికి అవకాశం ఇస్తారా? మాధవిరెడ్డి, పల్లా శ్రీనివాసులను కేబినెట్లోకి తీసుకుంటారన్న వార్తల్లో నిజమెంత అనేది మాత్రం వేచి చూడాల్సిందే.